Welcome to JP News.
వెంకటగిరి మున్సిపాలిటీ 4వ వార్డు కౌన్సిలర్ MA నారాయణ కృషితో ఆ వార్డులోని కుమ్మరిమిట్ట ప్రజల 40 సంవత్సరాల నీటి సమస్యకు నేటితో పరిష్కార మార్గం దొరికింది. 4వ వార్డు కుమ్మరిమిట్ట ప్రాంతంలో ఎక్కువగా గిరిజనులు నివసిస్తుంటారు. గత 40 సంవత్సరాలుగా సరైన నీటి వసతి లేక అవస్థలు పడుతున్నారు. ఆ వార్డు కౌన్సిలర్ MA నారాయణ కుమ్మరిమిట్ట ప్రాంతానికి బోరు వేసి కరెంటు మోటారు బిగించి పైప్ లైన్ వేస్తే నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుందని గత 4 సంవత్సరాలుగా మున్సిపల్ చైర్మన్ దృష్టికి, కమిషనర్ దృష్టికి అనేక పర్యాయాలు తీసుకెళ్లారు. ఈ సందర్భంలో గత మార్చి 28వ తేదీన జరిగిన మున్సిపల్ బడ్జెట్ సమావేశంలో కుమ్మరిమిట్ట నీటి సమస్యను సభలో చర్చించి అధికారులను నిలదీశారు. దీంతో కౌన్సిలర్ నారాయణ కృషికి ఆమోదం తెలపడంతో శుక్రవారం కొబ్బరికాయ కొట్టి కొత్త బోరును ప్రారంభించారు. ఈ సందర్భంగా బోరు శాంక్షన్ చేసినందుకు మున్సిపల్ చైర్మన్ శ్రీమతి నక్కా భానుప్రియకు, కమిషనర్ వెంకట్రామిరెడ్డికి, మున్సిపల్ సిబ్బందికి MA నారాయణ వార్డు ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి వార్త ఇది 4వ వార్డు కుమ్మరగుంట ప్రజలందరికీ కూడా. ఎందుకంటే నేను 2021లో కౌన్సిలర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు గత 4 సంవత్సరాల నుంచి కూడా కుమ్మరగుంట ప్రాంతంలో నీటి ఎద్దడి ఎక్కువైపోయి నీటి వసతి సరిగా లేక త్రాగునీటికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఇక్కడ ప్రజలందరూ కూడా. నేను ఒక అనేక పర్యాయాలు కూడా ఈ విషయాన్ని మున్సిపల్ కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. లాస్ట్ మార్చి 28వ తేదీ జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో కూడా ఈ విషయం గురించి నేను గట్టిగా కూడా అడగడం జరిగింది. మన వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి నక్కా భానుప్రియ గారికి అయితేనేమి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి అయితేనేమి అనేక దఫాలుగా లెటర్ పూర్వకంగా, లిఖితపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క 4వ వార్డు చాలా పెద్దది. అందులో కుమ్మరగుంట ప్రాంతం అనంటే కుమ్మరగుంట ఎగువ ప్రాంతము, దిగువ ప్రాంతంలో గిరిజనులు ఎక్కువ మంది నివసిస్తారు. అలాగే ఇక్కడ దగ్గర ఉన్నటువంటి షిరిడి సాయి లేఅవుట్, ఇటువంటి పెద్ద సుమారుగా ఒక 600-700 కుటుంబాలు నివసించే ఈ ప్రాంతానికి సరైన నీటి వసతి లేక ఇబ్బందులు పడే వాళ్ళము. అయితే ఈరోజు వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ గారైనటువంటి శ్రీమతి నక్కా భానుప్రియ గారి సహకారంతో, అలాగే మున్సిపల్ కమిషనర్ గారి యొక్క సహకారంతో ఈరోజు జనరల్ ఫండ్లో సుమారు 3 లక్షల రూపాయలు విలువైనటువంటి బోరు మరియు దానికి మోటార్ కరెంటు, అలాగే ఇక్కడి నుంచి దూరంగా ఉన్నటువంటి పైప్కి జాయింట్ చేసేదానికి పైప్ లైన్ కూడా వేయడానికి ఈరోజు మేము అందరం కూడా కలిసి ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో 2 రోజుల క్రితం జియాలజిస్టులు కూడా వచ్చి ఎక్కడ నీళ్లు లభ్యత జరుగుతాయో పరిశీలించడం జరిగింది. అలాగే అక్కడే ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి ఆ బోరు వేయడం కూడా ప్రారంభించడం జరిగింది. మరొకసారి మున్సిపల్ చైర్మన్ గారికి అలాగే కమిషనర్ గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. మా కుమ్మరగుంట ప్రజల యొక్క చిరకాల 40 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ సమస్యకు ఈరోజు చమరగీతం పాడుతూ ఈ యొక్క సహకారం అందించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంక నుంచి కుమ్మరగుంట ప్రజల యొక్క నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారము కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.